తోతాపూరి రకం మామిడి పండించిన రైతుల ఆశలను మామిడి మార్కెట్ ఈ ఏడాది కకలావికలం చేసింది. దిగుబడులు అమ్ముకునేందుకు ర్యాంపులు, గుజ్జు పరిశ్రమల వద్ద పడిగాపులు కాయాల్సి వచ్చింది. కనీసం టన్నుకు రెండు వేల నుంచి మూడు వేలకైనా కొనుక్కోండంటూ వేడుకోవాల్సి వచ్చింది. ఈ పరిస్థితుల్లో రైతులు ప్రత్యామ్నాయాల వైపు చూస్తున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో సుమారు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాల్లో మామిడి సాగవుతుండగా ఈ ఏడాది అన్ని రకాలు కలిపి పది లక్షల టన్నులు పైగా దిగుబడి వచ్చినట్లు అంచనా. అందులో అరవై శాతానికి పైగా తోతాపురి రకాలే ఉండడం గమనార్హం. తోతాపురికి గిట్టుబాటు కల్పించాలని ప్రభుత్వం టన్నుపై నాలుగు వేల పెట్టుబడి రాయితీ ప్రకటించింది. ఇందుకోసం రెండు వందల యాభై కోట్లు కేటాయించినట్లు వెల్లడించగా ఈ మొత్తం రైతుల ఖాతాలకు చేరాల్సి ఉంది. ఈ ఏడాది మామిడి తోటల్లో కొమ్మలు కత్తిరింపులు ప్రారంభమయ్యాయని, తోతాపూరికి ధర లేకపోవడంతో సగానికి నరికేసి మల్లిక, నీలం, చక్కెర గుత్తులు వంటి రకాల అంటులు కట్టినట్లు రైతులు పేర్కొన్నారు. నాలుగైదు ఏళ్ల లేత దశలో ఉన్న చెట్లను రైతులు ఇప్పుడే ఇతర రకాల అంట్లు కట్టి జాగ్రత్త పడుతున్నారు. సరైన అవగాహన లేక చెట్టును ఎలా పడితే అలా నరుకుతుండడంతో పలుచోట్ల తోటలు పూర్తిగా ఎండిపోతున్నాయి. గత ఏడాది చేసిన అప్పులే ఇప్పటివరకు తీరలేదు. ఇప్పుడు మళ్ళీ కొమ్మల కత్తిరింపు, దుక్కి, ఎరువులంటే రైతులు బిక్కుమొహం వేస్తున్నారు. కొందరు తోటలను సమూలంగా తొలగించి ప్రత్యామ్నాయం పంటలను ఆరా తీస్తున్నారు. ఇంకొందరు తోతాపురి చెట్లకు ఇతర రకాల మామిడితో అంట్లు కట్టుకునేందుకు ఆసక్తి చూపుతున్నారు. అయితే తోటల నిర్వహణ, ఎరువుల యాజమాన్యం, కూలీలను దృష్టిలో ఉంచుకొని మన ప్రాంతానికి అనువైన పంటలు లేవో తేల్చుకోలేక కొబ్బరి, టేకు, మహాగని సాగును పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం ఖర్జూరం సాగు ఆశావాహకంగా ఉన్నా నిర్వహణ ఖర్చులు భరించలేమని వెనకడుగు వేస్తున్నారు. కొందరు మరీ ఏడాది చూద్దామని భావిస్తున్నారు. మామిడిలోనే తక్కువ నిర్వహణతో దిగుబడి సాధ్యమని రైతులు గుర్తుంచుకోవాలని ఉద్యానవన శాఖ అధికారి శైలజ పేర్కొన్నారు. తొందరపడి తోటలను తొలగించరాదని, ఈ రకం చెట్లను పూర్తిగా కత్తిరించి ఒకేసారి ఇతర రకాలను అంటుకట్టడం మంచిది కాదన్నారు. రానున్న సీజన్లో పరిస్థితి మారవచ్చు. ఉన్న తోటలోనే మిగతా రకాలకు ప్రాధాన్యం ఇవ్వాలని ఆమె పేర్కొన్నారు. ఈ ప్రాంత నేలలకు అనువైన మల్లిక, నీలం, కాలేపాడు రకాలు ఉండేలా చూసుకోవాలని ఈ సందర్భంగా ఉద్యానవన శాఖ అధికారి శైలజ రైతులకు ప్రత్యేకంగా సూచించారు.